Welcome to SR Media. Anakapalli జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం 6వ విడత మొబైల్ రికవరీ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ప్రాంతాలలో పోగొట్టుకున్న మొబైల్ ఫోన్ను జిల్లా ఎస్పీ దీపిక బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా పరిధిలో మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మొత్తం 176 మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని అన్నారు. ఇలా రికవరీ చేసిన ఫోన్ల విలువ 25 లక్షలు ఉంటుందని పేర్కొన్నారు. నేడు మొబైల్ పోగొట్టుకున్న బాధితులకు అందచేయడం జరిగింది అన్నారు. అనకాపల్లి జిల్లాలో పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను ఇతర జిల్లాల్లో మా ఐడి కోర్టు టీం రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. ఎవరైనా మొబైల్ పోగొట్టుకుంటే పోలీస్ స్టేషన్ కు రాకుండానే ఇంట్లోనే తాను తెలిపిన మెయిల్ గానీ లేదా డిస్ట్రిక్ట్ పోలీస్ వారి వాట్సాప్ నెంబర్ గానీ ఫిర్యాదు చేయవచ్చని అన్నారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లాకు సంబంధించి ఈ 6 విడతల్లో 1756 మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది అని అన్నారు. అలాగే మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన IT team inspector Kumar స్వామిని, ఇతర సిబ్బందిని ఎస్పీ దీపిక అభినందించారు.
అట్టలు అన్న ఎనిమిది. అలా అలా అలా.
జిల్లా పోలీస్లో వచ్చిన మిస్సింగ్ మొబైల్స్ కంప్లైంట్లో ఓవర్ 176 మొబైల్స్ రికవర్ చేసి, ఈ total mobiles worth 25 lakhs rupees mobiles అన్నీ కూడా రికవర్ చేసి వాళ్ళ వాళ్ళ ఓనర్స్కి ఇస్తాం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మనం మొబైల్స్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రికవర్ చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్కి తెస్తాం జరిగింది. ఎవరు కూడా మొబైల్ ఫోన్ పోతే పోలీస్ స్టేషన్కి వచ్చే అవసరం లేదు, ఎక్కడ తిరిగే అవసరం లేదు. వాళ్ళ ఇంటిలో నుంచే మనం akpmobiletracker.in వెబ్సైట్లో కానీ, లేకపోతే సిఈఐఆర్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పోర్టల్ ఉంది, ఆ పోర్టల్లో కానీ, లేకపోతే మనకి డిస్ట్రిక్ట్ పోలీస్కి ఒక వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఆ నంబర్ 9505200100. ఈ ఏ త్రీ రకాలుగా ఎట్లా అయినా మనకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే, వాళ్ళు పోయిన మొబైల్ గురించి కొన్ని సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో వాళ్ళ మొబైల్ నంబర్, ఈ ఐఎంఈఐ నంబర్, మోడల్, ఇలాంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఐఎంఈఐ నంబర్ తెలియకపోతే ఫోన్ నంబర్ పెట్టినా చాలు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన డిస్ట్రిక్ట్ పోలీస్ IT team వాళ్ళు ఈ మొబైల్స్ని ట్రేస్ చేస్తానికి ఎఫర్ట్స్ చేస్తారు. సో ఇట్లా ఈ డిస్ట్రిక్ట్లో ఇప్పటికి సిక్స్ ఫేజెస్లో 1756 mobiles recover చేస్తాం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఈ వర్క్ కంటిన్యూ చేస్తాము. ఇంత చక్కగా మొబైల్స్ రికవర్ చేస్తున్నందుకు I congratulate IT team led by Inspector Kumaraswamy గారు, and we'll continue to do this. So Anakapalli జిల్లా సిటిజన్స్ అందరికీ మనం అపీల్ చేసేది ఏంటంటే, మొబైల్ ఫోన్ పోతే ఎక్కడ తిరగకుండా ఈ పోర్టల్స్లో కంప్లైంట్ ఇస్తే we'll definitely try to trace your phones.